ప్రతీ రోగం వెనకాల ఒక కారణం ఉంటుంది.
ఓకే.
ఆ కారణం మనకి అభ్యుదయాన్ని తీసుకెళ్తుంది. ఏది అంటే ప్రతిదీ ఒక మంచి ఉందనుకోండి, చెడు అన్నది లేకపోతే అతి మంచి కూడా కరెక్ట్ కాదండి.
అంతే కదా.
ఎలాగైతే మనకి పగలు రాత్రి ఎలా అయితే ఉన్నాయో, చీకటి అనగానే భయమే కాదండి, దాంట్లో కూడా శరీరం పడుకున్నప్పుడు కూడా లోపల జరుగుతున్న ఎనర్జీ అంటే అది మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ అది ప్రిపేర్ చేస్తుంది.
బ్యాలెన్స్. అవును.
సో ఇలా ప్రతి దానికి 2 shades will be there. అలాగే తత్వాల్లో కూడా ఫెమినైన్ మాస్కులైన్ జెండర్స్ అంటాం మనం. ప్రతి మనిషిలోనూ ఇలాంటి ఒక సాత్వికంగా ఉండేది, ఒక ఫోర్స్ఫుల్గా ఫియర్స్ఫుల్గా ఉండేవాళ్ళు చాలా పర్సనాలిటీస్లో ఉంటాయి.
అంటే ఇక్కడ స్త్రీలు పురుషులు కాదు మీరు చెప్పేది, స్త్రీలల్లో పురుషతత్వము, పురుషుల్లో స్త్రీతత్వము
కాదు కాదు, శక్తి ఎస్ ప్రతి వాళ్ళల్లో ఉంటారండి. ఈ షాడోస్ ఎనర్జీ సోర్సెస్ని బ్యాలెన్స్ చేయాలి. అది మనకుండే ప్రాణవాయువు ద్వారా మనం ఎలా బ్యాలెన్స్ చేయాలి.
మీకు కార్ల్ యూంగ్ అని ఒక మనస్తత్వ శాస్త్రవేత్త, పోస్ట్ ఫ్రాయిడియన్ ఇరాలో వస్తారన్నమాట. ఫ్రాయిడ్ తోటి మోడర్న్ సైకాలజీ స్టార్ట్ అయింది అనుకుంటే దాని తర్వాత
ఎగ్జాక్ట్లీ. ఫ్రాయిడ్ గారి గురువు గారు కార్ల్ జంగ్ అన్న ఆయన కూడా ఉంటారండి.
ఓకే.
ఇదంతా మనకి వాళ్ళు ఈ సీక్రెట్ డాక్ట్రిన్ అనే ఒక పుస్తకంలో వీళ్ళ గురించి మాట్లాడతారు.
అవును. కొంతమంది అంటే ఇవి మనం వీళ్ళు ఇలా ఉంటారు వాళ్ళు ఉంటారని చెప్పం, కానీ సాధారణంగా మన సొసైటీలో కానీ మన అబ్జర్వేషన్లో కానీ స్త్రీలంటే కొంచెం నాజుగ్గా, మెత్తగా, లాలిత్వంతో, మృదుత్వంతో, మార్దవంతో, ఓకే, ఇలా ఉంటారు.
లాలిత్వం ప్రయోగించేది, కొంచెం ప్రేమగా ఉండేది. ఎస్, సెన్సెస్ తోటి మనం చూస్తామండి.
సెన్సిటివ్, సున్నితంగా, కోమలంగా ఉంటారు.
ఎస్,
ఒక పురుషుల్లో స్త్రీ తాలూకు లక్షణాలు కనిపించినప్పుడు దాన్ని స్త్రీమూర్తి అంటారండి Carl Jung. The vice versa, the ఆపోజిట్లో పురుషుల్లో కనిపించే ఏదో కొంచెం అగ్రెసివ్ అది అంతా కనుక స్త్రీలో కనిపిస్తే కనుక దాన్ని ఇవి మాట్లాడితే మనం ఫిజియలాజికల్ కాదు, ఫిజియలాజికల్ కాదు, ఓన్లీ మెంటాలిటీ, మనస్తత్వము, నేచర్కి సంబంధించింది.
ఎగ్జాక్ట్లీ. ఎస్, అవును అవును. ఎస్, ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు పురుషమూర్తి అన్నాడు. నేను ఎప్పుడో దాదాపు ఒక 5-6 ఏళ్ల కిందట టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి పేపర్లు చదివానండి. అత్యద్భుతమైన ఆర్టికల్. అందులో ఏమన్నారంటే అసలు కార్ల్ యూంగ్ ఇచ్చిన పురుషమూర్తి స్త్రీమూర్తి అంటే పురుషుడిలో స్త్రీత్వము, స్త్రీలో పురుషత్వము రెండింటిని అర్థం చేసుకున్న ప్రాచీన భారతీయ సనాతన ఋషులు అందించిందే అర్ధనారీశ్వర తత్వం అన్నారు.
స్త్రీమూర్తి తత్వం.